మేము ఇది ఐదో రోజు మేము సమ్మె చేస్తూ ఉన్నాము. ఈ సమ్మెలో భాగంగా ఇప్పటి వరకు మేము కోరిన కోరికలన్నీ కూడా తీర్చాలని, జగనన్న దృష్టికి తీసుకెళ్లాలని, మా కోరికలన్నీ కూడా తీర్చినట్లయితే ఈ విధంగా మేము రోడ్డు మీద పడేవాళ్ళం కాదు. కాబట్టి ఎప్పుడు కూడా అప్పటి నుంచి డెబ్బై ఐదు జీతం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము ఈ సమ్మెలు చేస్తూనే మేము ఆ ప్రభుత్వాలని అడుగుతూనే ఉన్నాము, వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. కానీ ఒకసారి మమ్మల్ని చూడమని కూడా మేము జగనన్న కోరుకుంటూ ఉన్నాం. ఏదో వస్తారు జగనన్న తీ తీరుస్తారన్న ఆలోచనతోనే మేము ఇన్ని రోజులు ఎదురు చూసాము. కానీ మాకు ఎలాంటి జవాబు రాలేదు. మేము మేము తీసుకుంటున్న జీతానికి మరి మా కుటుంబాలు మరి మా మా కుటుంబాలు జరగాలంటే ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మేమందరం కూడా న్యాయంగానే కోరుకుంటూ ఉన్నాం. ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, మరి మీరు సీఎంగా మీరు మా ఎడల మీరు ఏం చేస్తారో మేము ఎదురు చూస్తూ ఉన్నాం. తప్పక మా ఈ ఐదు రోజులు సమ్మెను గుర్తించి న్యాయంగా మాకు సహాయం చేయమని మిమ్మల్ని వినయంతో వేడుకుంటున్నాం.
రాష్ట్ర పిలుపు మేరకు Anganwadi and helpers union C I T U ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె ఈరోజు ఐదవ రోజుకు చేరింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల సమస్యలని పరిష్కరించాలా అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికీ పెడచెవిన పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యలు పరిష్కరించినటువంటి సందర్భం లేదు. పనికి తగినటువంటి వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని, అలాగే వాళ్ళ సర్వీసు వయసు అరవై సంవత్సరాలకి పెంచాలా, ప్రభుత్వం అరవై రెండు సంవత్సరాలు చెప్తా ఉంది, అరవై రెండు సంవత్సరాల సర్వీస్ వయసు పెంచాలని చెప్పి, అలాగే గ్రూప్ ఇన్సూరెన్సు అనేక డిమాండ్లు ఈరోజు వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికీ పరిష్కరించినటువంటి సందర్భమే లేదు. పరిష్కరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వాళ్ళ మీద పని భారాన్ని పెంచి ఫోన్ యాప్ల ద్వారా పదిహేను రకాల యాప్లు చేయాలని చెప్పి పని ఒత్తిడి, పని భారాన్ని పెంచినందువల్ల అంగన్వాడీ టీచర్లు ఈరోజు మనోవేదనకి గురయ్యేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికి మూడు సార్లు చర్చలకు పిలిచింది ఈ సమ్మె సందర్భంగా. రాష్ట్ర ప్రభుత్వం మూడు సార్లు అంగన్వాడీ సిఐటి నాయకుల్ని చర్చలకు పిలిచి రాష్ట్ర ప్రభుత్వం మరీ దారుణంగా చెప్తా ఉంది, మేము ఉన్నటువంటి పరిస్థితుల్లో, ప్రస్తుత పరిస్థితుల్లో మేము వాళ్ళకి జీతాలు ఎక్కువ పెంచలేము, పని మాత్రం చేయాలని చెప్తా ఉంది. ఇది దుర్మార్గమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి గారు ఈ మాట చెప్పి మరి అధికారం లేక వచ్చారా? ఈ మాట చెప్పి అధికారం లేక రాలేదు కదా. మీకందరికీ నవరత్నాల పాలన అందిస్తానన్నాడు, అక్క చెల్లెళ్ళ పాలన అందిస్తానని చెప్పాడు. మరి ఈరోజు అధికారం లేక వచ్చిన తర్వాత వాళ్ళ బాగోగులు, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించినటువంటి పరిస్థితి కనపడట్లేదు. ఇప్పటికైనా ఐదో రోజుకు చేరినటువంటి సమ్మె సజావుగా అనేక పార్టీలు ఈరోజు అనేక ప్రజా సంఘాలు వీళ్ళ న్యాయమైన సమ్మెకు మద్దతును తెలియజేస్తా ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలా, వాళ్ళ అంగన్వాడీ అండ్ హెల్పర్ల డిమాండ్లు అన్నింటినీ కూడా పరిష్కరించాలా అని ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పరిష్కరించేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుందని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, మరి అంగన్వాడీ సెంటర్లకి వాళ్ళ సామాన్లన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకొని సెంటర్లకు తాళాలు వేసుకొని సమ్మెలో సమ్మెలో పాల్గొని ఉంటే టీచర్లు అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టించినటువంటిది ఈ ప్రభుత్వం. మరి మామూలుగా ఆ తాళాలు పగలగొడితే చట్ట ప్రకారం నేరం అని చెబుతుంది కదా, పోలీసులు కేసు కడుతున్నారు కదా, మరి ఆ సామాన్లకు భద్రత ఎవరు? ఈ రోజు అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టి ఆ సామాన్లు ఏం తగ్గినా ఏం భద్రత లేకపోయినా అంగన్వాడీ టీచర్లకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదని చెప్తా ఉన్నాం. మీరు పగలగొట్టినటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే పగలగొట్టినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, అధికారులైనా, నా సచివాలయం ఉద్యోగులైనా, వాలంటీర్లైనా వాస్తవంగా పగలగొట్టి ఆ సామాన్లను కానీ చిందరబందరు చేసి ఉంటే ఆ సామాన్లకు భద్రత లేకపోతే వాళ్లే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సమ్మె కొనసాగుతుందని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గత నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు రూపాయల కాడికి అక్కడి నుండి మేము ఉద్యోగాలు చేస్తూ ఉన్నాము అంగన్వాడీలము. ఇప్పుడు పెరిగినటువంటి ధరలను మేము ప్రభుత్వం అది చూసుకొని మేమేం అడుగుతున్నామో మా న్యాయమైన కోరికలు మాకు జగనన్న గారు తీర్చాలని మేము అడుగుతూ ఉన్నాము. అయితే ఇప్పుడు మా కుటుంబాలు కూడా గడవలేనటువంటి స్థితిలో ఉన్నాము. పదివేల ఐదు వందలు ఉన్నాయి. ఆ రోజు పాదయాత్రలో అన్నగారు పక్క రాష్ట్రం తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అన్నారు. కానీ అన్నగారు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు మాత్రమే ఇచ్చారు. పదకొండు వేల ఐదు వందలు మాత్రమే మాకు అందుతున్నాయి వేతనాలు. ఆ చాలీ చాలని జీతాలతో మేము ఎంతగానో కష్టాలు పడుతూ ఉన్నాం. అయినా కానీ మా కష్టాలు తీరుస్తాడు అన్నగారు వస్తారని మేము ఎంతో ఆశపడ్డాం. మా కష్టాలు తీరుస్తారు అన్నగారు వస్తున్నారని మేము ఎంతో ఆశతో ఎదురు చూసాం. నాలుగున్నర సంవత్సరం మేము అన్న వైపు చూస్తూనే ఉన్నాం. అయినా అన్నగారు మా వైపు చూడలేదు. చూడక మేము ఈ రోజు న్యాయమైన కోరికలు అడుగుతున్నాం. పెరుగుతున్న ధరలను బట్టి కనీస వేతనం ఇరవై ఆరు వేలు మాకు కావాలని అడుగుతున్నాం అన్నగారిని. అన్నగారు ఇప్పుడు మా బాధలు చూసి మాకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అమలు చేస్తున్నటువంటి గ్రాడ్యుటీ మాకు వెంటనే ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. అయితే అరవై అరవై రెండు సంవత్సరాలు మాకు ఇవ్వాలి సర్వీస్ మాకు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాము. ఉద్యోగ భద్రత కల్పించాలని అడుగుతున్నాం. రాజకీయ ఒత్తిడులు తగ్గించాలని అడుగుతూ ఉన్నాం. అంగన్వాడీలను మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలని అడుగుతూ ఉన్నాం. అంగన్వాడీ హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. న్యాయమైన కోరికలు అడుగుతూ ఉన్నాం. పది డిమాండ్స్ మేము అడుగుతూ ఉన్నాం. ఆ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని అడుగుతూ ఉన్నాం. మా న్యాయమైన కోరికలు అన్నగారు దృష్టిలో ఉంచుకొని మాకు వెంటనే తీర్చాలని అడుగుతూ ఉన్నాం.